థ్రిఫ్ట్ ఫండ్ను రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపు, రెండు వేల రూపాయల బడ్జెట్ కేటాయింపు. జై చేనేత,
జై చేనేత, జై చేనేత.
చేనేత కార్మికుల కోరికలు, చేనేత కార్మికుల కోరికలు, లిఫ్ట్ ఫండ్ను, లిఫ్ట్ ఫండ్ను, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై చేనేత. థ్రిఫ్ట్ ఫండ్ పైసలు, థ్రిఫ్ట్ ఫండ్ పైసలను, థ్రిఫ్ట్ ఫండ్ పైసలను డెబ్బై సంవత్సరాల వయోగల వ్యక్తికి చేనేత బంధు అమలు చేయాలి.
జై చేనేత, జై చేనేత.
రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ని, రెండు వేల రెండు వేల రూపాయల కోట్ల చేనేత బడ్జెట్ ని, రెండు వేల రూపాయల కోట్ల చేనేత బడ్జెట్ ని.
లక్ష రూపాయల రుణమాఫీని, లక్ష రూపాయల రుణమాఫీని, లక్ష రూపాయల రుణమాఫీని, థ్రిఫ్ట్ ఫండ్ డబ్బులను, థ్రిఫ్ట్ ఫండ్ డబ్బులను, యాభై పర్సెంట్ సబ్సిడీని, యాభై పర్సెంట్ సబ్సిడీని చేనేత కార్మికుల ఐక్యత.
ప్రింటెడ్ చీరలను, ప్రింటెడ్ చీరలను, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత న్యాయమైన కోరికలను, బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలు, బడ్జెట్లో చేనేత కార్మికులకు రెండు వేల కోట్లను, బడ్జెట్లో రెండు వేల రూపాయల కోట్లను. జై చేనేత, జై చేనేత, చేనేత కార్మికుల ఐక్యత. నిల్వ ఉన్న వస్త్రాలను ప్రింటెడ్ ప్రింటెడ్
పట్టు చీరల డిజైన్ ఇది. దీన్ని ప్రింటెడ్ చేసి ఈ విధంగా చేసి ఆరు వేల రూపాయల గల విలువను నూట యాభై రూపాయలకు అమ్మేస్తుంది.
కార్మికుల
ప్రింటెడ్ చీర నూట యాభై రూపాయలు, పదివేల రూపాయల విలువ గల సిల్క్ చీరని ఈ మా డిజైన్ కాపీ చేసి నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు
నూట యాభై రెండు వందల రూపాయలు అమ్మేస్తారు.
ప్రింటెడ్ చీరలు, ప్రింటెడ్ చీరలు, ప్రింటెడ్ చీరలు, ప్రింటెడ్ చీరలు, ప్రింటెడ్ చీరలు, ప్రింటెడ్ చీరలు, ప్రింటెడ్ చీరలు. చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
టెంటు కొట్టే చీరలు రద్దు చేయాలి.
మంట మంట పడాలి.
గత మూడు నాలుగు సంవత్సరాల నుండిగా మాకు ప్రింటెడ్ గుదిబండగా మారి మా చేనేత కార్మికులకు, మా చేనేత సోదరులకు తీవ్ర నష్టం చూపుతా ఉంది. ఇప్పుడు మేము వాళ్ళకు చేతి నిండా పని ఇవ్వలేక, చేయడానికి పని వసతులు కల్పించలేక నానా అవస్థలు పడుతున్నాము ఈ ప్రింటింగ్ చీరలతోటి. అదేవిధంగా గత కరోనా కాలంలో చండూరులో డెబ్బై ఏడు రోజులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు చేయని రిలే నిరాదీక్ష చేసినాము. అప్పుడున్న మంత్రులు, ముఖ్య ఎమ్మెల్యేలు వచ్చి ఇక్కడికి వచ్చి మాకు సమాధానం చెప్పారు. కానీ ఏమి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రవర్తిస్తా ఉంది. త్రిప్ట్ ఫండ్ను కూడా వాళ్ళకు ఇప్పటి వరకు నిధులు కేటాయించలేదు డబ్బులు. ఇప్పుడు ప్రభుత్వం ఎమ్మటే ఆదుకొని బడ్జెట్ లో రెండు వేల రూపాయలు కోట్ల రూపాయలు కేటాయించి మాకు ఎమ్మటే ఆదుకుంటేనే మా కార్మికులు మేము పని ఇవ్వగలుగుతాం. మీలో ఉన్న వస్త్రాలను ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన కొంటేనే మేము పని ఇవ్వగలుగుతాం. అందుకనే మేము రోడ్డు మీదకి వచ్చి తీవ్ర ఎత్తున ధర్నా చేస్తున్నాము. ఇప్పుడు ప్రభుత్వం స్పందించకుంటే పోచంపల్లి మా చుట్టుపక్కల గ్రామాలు ఒక దాదాపుగా పదివేల మందితోటి చౌటుపల్లిలో కానీ కొత్తగూడెంలో కానీ మహాధర్నా చేసి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఇది హెచ్చరిస్తున్నాము. ఎమ్మటే స్పందించి తక్షణమే మాకు మా చేనేత సోదరులకు న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. జై చేనేత.
గత నలభై సంవత్సరాల కాలం నుంచి మా చేనేత టై అండ్ డై ఇక్కత్ కోసం పదకొండు రకాల డిజైన్లని గవర్నమెంట్ మాకు పేటెంట్ హక్కు కల్పించింది. ఈ నలభై సంవత్సరాలుగా పో పోచంపల్లి చేనేత అన్న పేరుతోటి నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతం అంతా జీవిస్తుంది. ఈ మా పదకొండు రకాల డిజైన్లని సూరత్ లాంటి మార్కెట్ ప్రింట్ చేసి మేము పదివేల రూపాయలు ఖరీదు చేసే విలువైన చీరని రెండు వందల రూపాయలకే పాలిస్టర్ చీర మీద ప్రింట్ చేసి అమ్మడం వల్ల మాకు మార్కెట్ లేకుండా పోయింది. మా దగ్గర చేనేత కార్మికులకు పని లేకుండా పోయింది. ఈ రోజు రోడ్డున పడాల్సిన పరిస్థితి ముఖ్యంగా ఈ ప్రింట్ చీరలు రావడం వల్ల జరిగింది. దీనివల్ల చేనేత కార్మికులు రోడ్డున పడ్డారు ఆల్రెడీ. ఇది ఇలా ఉండగా ఏ గవర్నమెంట్ కానీ వ్యవసాయ రంగం తర్వాత రెండో స్థానంలో ఉన్న చేనేత రంగాన్ని గుర్తు కూడా పెట్టుకునే పరిస్థితి లేదు. ఈరోజు చేనేతకు మా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్క రూపాయి కూడా బడ్జెట్ లో కేటాయించకపోవడము చేనేత కార్మికులకు అవమానం జరిగింది అని మేము భావిస్తున్నాము. వెంటనే తక్షణమే చేనేత కార్మికులకు తగిన బడ్జెట్ కేటాయించి చేనేత కార్మికులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
దేశంలో వ్యవసాయం, చేనేత రెండు రెండు కళ్ళ లాంటివి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఇది ఎందుకో అర్థం కావడం లేదు. చేనేతకు నిన్న మొన్న ముప్పై ఒక వేల కోట్లు మాఫీ చేశారు రుణాలు, మరి చేనేత కంటే మాఫీ చేశారు. ఇది ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. చేనేత వ్యవసాయదారులకు క్రాప్ లోను లక్ష రూపాయలు రెండు లక్షలు ఇచ్చే మాదిరిగానే చేనేతలకు కూడా, చేనేత కార్మికులకు కూడా లక్ష రెండు లక్షల రూపాయలు అమౌంట్ రుణాలను మంజూరు చేసి వాళ్ళకి ఏ రకంగా అయితే మాఫీ చేస్తున్నారో అదే మాదిరిగా రెండు కళ్ళని మీరు చెప్పినారు కాబట్టి మీరు అదే మాదిరిగా మాఫీ చేయాలని మేము కోరుతా ఉన్నాము. బడ్జెట్ లో ఒక రూపాయి కూడా కేటాయించకపోవడం ఇది చాలా దురదృష్టకరము. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ అన్ని గ్రామాల్లో అన్ని పట్టణాల్లో నిరసనలు తెలియజేసి ఈ ప్రభుత్వాలను నిందించాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా అసెంబ్లీని ముట్టడించిన దాకా కూడా మన ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వాలకు పట్టినట్టు లేదు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసి అసెంబ్లీని ఒక రోజు కేటాయించుకొని అసెంబ్లీని ముట్టడిస్తేనన్న ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతుందని ఈ రకంగా తెలియజేసుకుంటున్నాము. చేనేత మిత్రాన్ని కొనసాగించాలి, చేనేత చిట్టు బండ్లు వెంబడే డబ్బులను రిలీజ్ చేయాలి. వ్యవసాయం వచ్చిన తర్వాత వెంబడే పట్టించుకుంటామని చెప్పినాడు. ఇప్పటికి తొమ్మిది నెలలు అవుతా ఉంది, ఇంకా గవర్నమెంట్ మరి ఎందుకు రిలీజ్ చేయాలని ఈ విధంగా అడుగుతా ఉన్నాము. అలాగే షాదీ ముబారక్ కూడా మా చేనేత వస్త్రాలను ఒక చీరను పెట్టాలని కూడా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా చెప్పినాము. అదే మాదిరిగా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ప్రకటిస్తున్నామని మేము ఎదురు చూస్తా ఉన్నాము. చేనేతలకు నిల్వ ఉన్న ధాన్యాలను గవర్నమెంట్ ఏ రకంగా కొనుగోలు చేస్తుందో చేనేత కార్మికులకు కూడా నూలు సిల్క్ వారిని సబ్సిడీ ద్వారా ఇచ్చి నిల్వ తయారైన వస్త్రాలను కేంద్ర ప్రభుత్వాలు కొనుగోలు చేసి వీళ్ళని ఆదుకోవాలని ఈ విషయమై రెండు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆలోచన చేయాలని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. జై చేనేత, జై జై.